హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? So welcome back to my channel అండి. ఈ రోజు అయితే మన టాపిక్ వచ్చేసి D-Mart ఇన్ ఇండియా, ఓకేనా? సో ఇండియాలో మన D-Mart ప్రజెంట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము, ఓవర్ వ్యూ ఇచ్చేద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ప్రతి ఒక్కరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు ఎంతో కొంత ఒక ఐడియా అనేది వస్తుంది అండ్ కొంచెమైనా నాలెడ్జ్ గెయిన్ చేస్తారని అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోద్దాము. అసలు మన అందరికీ తెలిసిన D-Mart ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ అయ్యిందంటే 2002, అంటే 2002లో ఫస్ట్ స్టోర్ స్టార్ట్ చేశారనమాట. అది కూడా ఎక్కడంటే ముంబై, మహారాష్ట్రలో. సో ఎవరు స్టార్ట్ చేశారంటే రాధాకిషన్ దామని. సో మహారాష్ట్రలో అయితే స్టార్ట్ చేశారు. సో ప్రెజెంట్ అయితే టోటల్ ఎంప్లాయీస్ మన ఇండియా వైడ్గా, మన కంట్రీ వైడ్గా ఎంతమంది ఉన్నారంటే, సో పర్మనెంట్ ఎంప్లాయీస్ వచ్చేసి 13,971, అంటే 13,971 మంది ఉన్నారు. అండ్ కాంట్రాక్చువల్ బేసిస్ మీద ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారంటే 59,961. సో అంటే 59,961 మంది కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ అయితే వర్క్ చేస్తున్నారనమాట. అండ్ సో ఇది మనకి ఇప్పుడు present third largest retail company. So as per రెవెన్యూతో compare చేస్తే అనమాట. సో రెవెన్యూ చెప్తున్నాం కాబట్టి, సో రెవెన్యూ ఎంత పర్ ఇయర్ కంటే $7.6 billion. So మన ఇండియన్ రూపీస్లో అయితే 59,358 crores. So అంత రెవెన్యూ అనేది జనరేట్ ఉందన్నమాట ప్రజెంట్ మన D-Mart కి. అండ్ ఇప్పుడు ప్రెజెంట్ నెంబర్ ఆఫ్ లొకేషన్స్లో ఎన్ని లొకేషన్స్లో ఉంది మన ఇండియా టోటల్ కంట్రీ వైడ్ చూసుకుంటే 415, 415 స్టోర్స్ ఉన్నాయన్నమాట, ఓకేనా? And so after Reliance and Future Group, so third largest అన్నాం కదా, అంటే first Reliance, next Future Group. So ఇవి రీటైల్ ఇండస్ట్రీలో ఫస్ట్ టూ పొజిషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి మన రీటైల్ కంపెనీ D-Mart అనమాట. అండ్ సో D-Mart మన షేర్ మార్కెట్లో కూడా, అంటే స్టాక్ ఎక్స్చేంజెస్లో కూడా లిస్ట్ అయిందనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఫస్ట్ ఐపీఓ అంటే ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్ అంటాం కదా. సో ఫస్ట్ ఐపీఓకి ఎప్పుడు వెళ్ళిందంటే 2017, అంటే 2017లో ఫస్ట్ ఐపీఓకి లాంచ్ చేశారనమాట ఈ company. And it is listed in NSE and BSE. So NSE అంటే National Stock Exchange and BSE అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. సో అందరికీ తెలిసిందే కదా. సో ఇదంతా కంపెనీ గురించి బేసిక్ డీటెయిల్స్ అనమాట. సో జనరల్గా సో మన D-Mart కి ఇంకొకటి ఏంటంటే వెబ్సైట్ కూడా ఉంది. సో అది www.dmartindia.com. And so ఇక్కడ వరకు బేసిక్స్ అయిపోయినాయి మనకి, అంటే కంపెనీ గురించి ఓవర్ వ్యూ అయింది. సో అసలు జనరల్గా ఎందుకు అసలు D-Mart వెళ్ళడానికి ఎందుకు ఇష్టపడతారు కస్టమర్స్ అంటే ఫస్ట్ అందరికీ తెలిసిందే కదా. సో ఏంటంటే డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పేసి. అండ్ ఇంతకు ముందు అయితే డైలీ డిస్కౌంట్స్, డైలీ సేవింగ్స్ అని ఒక లోగో కూడా ఉండి ప్లాస్టిక్ కవర్స్ ఉండేవి. సో ప్లాస్టిక్స్ ఎప్పుడైతే బ్యాన్ చేశారో వాళ్ళు మన గోను సంచులు ఆ టైప్లో వాళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తున్నారనమాట, అంటే విత్ మనీ తీసుకుని.
అండ్ ఇంకోటి ఏంటంటే ప్రెజెంట్ ఎక్కువ మంది ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారంటే డైలీ డిస్కౌంట్స్ ఎక్కువ ఉంటాయి. బయట మనం ప్రోడక్ట్ పర్చేస్ చేయడం కన్నా D-Mart లో పర్చేస్ చేస్తే అమౌంట్ తక్కువగా ఉంటుందని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఎంతసేపు Shopping చేసినా మనకి కంఫర్ట్ ఉంటుంది. సో ఏసీలో చక్కగా ఎయిర్ కండిషనింగ్లో వెళ్ళి చక్కగా హాయిగా మొత్తం ఒక రౌండ్ వేసి రావచ్చు చల్లగా. ఎంతసేపు Shopping చేసినా మినిమం 1 అవర్ చేస్తాము ఏ చిన్న ప్రోడక్ట్ కొనాలనుకున్నా కూడా. సో ఎవరికి ఇబ్బంది ఉండదు. సో కస్టమర్ సాటిస్ఫై అవుతున్నారు, కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు, మెయిన్ అందుకని వెళ్ళిపోతారనమాట. దగ్గరగా ఉన్న వాళ్ళైతే డైలీ డైలీ కావాల్సిన Groceries తెచ్చేసుకోవచ్చు. ఇంకా వీక్లీ వెళ్ళేవాళ్ళు వీక్లీ అండ్ మంత్లీ వెళ్ళేవాళ్ళు మంత్లీ అనమాట. ఇంకొకటి ఇదంతా చేయడం వల్ల ఎంత ఏసీ ఖర్చు పెట్టేసి కస్టమర్స్కి అట్రాక్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఏంటి ఉపయోగం అంటే, సో మంత్లీ మనం జనరల్గా బయట కొనుక్కునే షాప్కి వెళ్తే ఏది కావాలో అదే లిస్ట్ తీసుకుని అంత మటుకు తీసుకుని వచ్చేస్తాము. సో అవి మాత్రమే వాళ్ళు ప్యాక్ చేస్తారు మనకి. బట్ ఇక్కడ మనమే తీసుకోవడం వల్ల మనకి అవసరం లేనివి కూడా కొన్ని, సో ప్రెజెంట్ అవసరం లేనివి ఫ్యూచర్లో ఉపయోగపడేవి మనీ ఉన్నా లేకపోయినా సో ఎలాగో అడ్జస్ట్ చేసుకుని అయితే కొనేస్తాం కదా. సో అది వాళ్ళకి లాభమే కాబట్టి సో కస్టమర్స్ని అలా ఎక్కువసేపు అటెన్షన్ చేయడానికి ఫుల్ ఏసీ పెడతారు. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా అక్కడ ఐస్ క్రీమ్స్ అండ్ పాప్కార్న్ తినడానికి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో సమ్మర్లో అయితే ఇంతకుముందు ఐస్ క్రీమ్ 15 రూపీస్ అండి, ఇప్పుడు ప్రెజెంట్ అయితే చేంజ్ అయింది, 20 రూపీస్ చేశారు. సో అక్కడ 3 ఫ్లేవర్స్ ఉంటాయి, ఒకటి వెనీలా, 2 చాక్లెట్ అండ్ థర్డ్ వన్ వచ్చి మిక్స్డ్, చాక్లెట్ వెనీలా మిక్స్డ్ ఉంటుంది. సో ఆ ఐస్ క్రీమ్ తినడానికి లేదా ఫ్యామిలీ ప్యాక్లో పాప్కార్న్ తినడానికి ఫ్యామిలీతో ఈవినింగ్ టైంలో వెళ్ళేవాళ్ళు లేదా ఆఫ్టర్నూన్ బాగా ఎండ వేసినప్పుడు వెళ్ళేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు అక్కడ. మేమైతే చాలాసార్లు అలాగే వెళ్తాం ఐస్ క్రీమ్ కోసం పిల్లలకి. ఇంకా ఏ వస్తువులు కొన్నా కొనకపోయినా ఒక్కొక్కసారి మన దగ్గర మనీ లేకపోతే కొన్ని రిటర్న్ ఇచ్చేసే అవకాశం కూడా ఉంది. అంటే మనం ఎంతైనా Shopping చేస్తాము, బట్ బిల్లింగ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత సో మనకి అది ప్రెజెంట్ అవసరం లేదు అనుకున్నప్పుడు మనకు మనీ అనేది అక్కడ సఫిషియెంట్గా లేకపోతే దాన్ని పక్కన పెట్టేసేసి మనకి ఏది కావాలో అది మాత్రమే తెచ్చుకునే అవకాశం కూడా ఉంది. సో ఇంకా 10 ఇయర్స్ బ్యాక్ నేను D-Mart కి హైదరాబాద్లో వెళ్ళినప్పటికీ ఇప్పుడు ప్రెజెంట్ మేము గుడివాడలో Shopping చేసే D-Mart కి నేనైతే కొన్ని డిఫరెన్సెస్ అయితే ఫైండ్ అవుట్ చేశాను. సో అదేంటంటే జనరల్గా ఇంతకుముందు నేను హైదరాబాద్లో Shopping చేసినప్పుడు D-Mart లో అయితే ప్రైసింగ్ స్ట్రాటజీస్ ఆల్మోస్ట్ ఒక 10-12 ఇయర్స్ బ్యాక్ ఏముండేదంటే సైకలాజికల్ ప్రైసింగ్ అని మార్కెటింగ్ స్ట్రాటజీ యూజ్ చేసేవాళ్ళు అనమాట. అంటే ఒక ప్రోడక్ట్కి సో మన కస్టమర్ సైకాలజీని ఫైండ్ అవుట్ చేసి సో 9 రూపీస్, 99 లేకపోతే 199, 299 ఇలాంటివి ఎక్కువ కనిపించాయి అనమాట అక్కడ మనకి ప్రైసింగ్ పెట్టినప్పుడు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే అలా అనిపించలేదు నాకు, అన్ని ప్రైస్ ట్యాగ్స్ అయితే చెక్ చేశాను. సో మీకు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇలా అబ్జర్వ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎస్ అని చెప్పి. అండ్ ఇంకా ఫైనల్గా అయితే మనం D-Mart లో Shopping చేయడం వల్ల మనకి ఉపయోగం ఉంది, అలాగే D-Mart avenue super marts limited company వాళ్ళకి కూడా చాలా ఉపయోగం ఉంది. ఎందుకని అంటే వాళ్ళ ప్రోడక్ట్స్ని మనం కావాల్సిన దానికన్నా ఎక్కువ కొనేస్తున్నాం కాబట్టి. అండ్ అక్కడ మొత్తం క్లోతింగ్తో సహా ఉన్నాయి కదా. సో బయట మనం ఒక చిన్న పిల్లలకి ఒక డ్రెస్ కొనాలంటే నైట్ డ్రెస్ 500 చెప్తున్నారు. సో అది D-Mart కి వెళ్తే ఒక నైట్ ప్యాంటు అండ్ ఒక షర్టు రెండు కలిపి 300లో వస్తున్నాయి. అండ్ క్వాలిటీ కూడా బెటర్గానే అనిపిస్తుంది. సో బయట కొన్న దానికన్నా ఇంకా ఎక్కువ రోజులు దీన్ని వాడుతున్నాం అనమాట. యూసేజ్ కూడా బాగానే ఉంటుంది. అంటే నా పర్సనల్ ఫీలింగ్ అది. అండ్ సో D-Mart లో Shopping చేసే వాళ్ళు ప్రతి ఒక్కటి మనకి లేదు అని లేకుండా వన్ మంత్కి సరిపడా మనకి ఏం కావాలో అన్నీ దొరుకుతాయి అన్నమాట. మెయిన్గా అన్నీ ఒక చోటే వన్ స్టాప్ లాగా దొరుకుతున్నాయి కాబట్టి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. Low price with medium quality products. So quality not cheap అనమాట. సో బెటర్ అనిపిస్తాయి. సో మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే ఖచ్చితంగా సెట్ అవుతాయని నా ఒపీనియన్.